వేడి లెగ్ పీస్ బిర్యానీ. లెగ్ పీస్ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అద్దరిపోయిందంతే. చాలా అంటే చాలా బాగుంది. శ్రీరామ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజైతే దమ్ బిర్యానీ చేయబోతున్నానండి లెగ్ పీసెస్తో. మా పిల్లలు ఇద్దరూ వచ్చారు, అందుకోసమే కాస్త స్పెషల్గా చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో చేయాలని అయితే అనుకుంటున్నాను, చేస్తాను కూడా. ప్రాసెస్ ఎలాగా చూసేద్దాం పదండి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాం. వన్ అండ్ హాఫ్ కిలోనండి leg pieces, one and half kilo. పసుపు, ఉప్పు, నెయ్యి, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీడిపప్పులు, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ స్పైసెస్ మసాలాలన్నీ, కొత్తిమీర, పుదీనా, బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, ఆయిలు, ఇంత మాత్రం. కరివేపాకు అండి, కరివేపాకు. ఇప్పుడైతే దమ్ కలిపి పెట్టేద్దాం, చికెన్ అయితే కలిపి పెట్టేద్దాం ఫస్ట్. బాగా టూ అవర్స్ నానబెట్టుకున్నా బాగుంటుందండి, కాకపోతే అంత టైం అయితే మేము ఉండము, ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంటాము. ఫస్ట్ అయితే చికెన్ అయితే వేసేసుకుందాం. అందులోకి అల్లం వెల్లుల్లి paste one and half tablespoon వేసుకున్నానండి. పెరుగు ఒక కప్ వేసుకుందాం. ఉప్పు సరిపడా వేసుకుందాం. బిర్యానీ స్పైసెస్ అండి, బిర్యానీ ఆకు, చెక్క, స్టార్ పువ్వు, లవంగాలు, మరాఠీ మగ్గ, జాప జాపత్రి లేదండి, అన్నీ వేసుకున్నాను. ఇవైతే ఇలాచీ కూడా, ఇదైతే రైస్లోకి వేసుకుందామండి. బిర్యానీ ఆకు రైస్కి కూడా కావాలి, ఇవి రైస్కి అయితే వేసుకుందాం. అలాగే పసుపు, కారం ఒక టేబుల్ స్పూన్, కారం ఒకటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకుందాము. పచ్చిమిరపకాయలు ఓ పది పచ్చిమిరపకాయలు, ఇది గరం మసాలా అండి. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్. ఇది బిర్యానీ మసాలా ఒక టూ టేబుల్ స్పూన్. ఇది ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ అండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకుందాం. అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ అండి, ఇది main ingredients. Fried onions fried onions, పచ్చి కరివేపాకు, ఆయిల్ అన్నీ వేసైతే బాగా లెగ్ పీసెస్కి మసాలాలు పట్టేలాగైతే పట్టించేద్దాము. మొత్తం కలిపేసుకున్నానండి. మూత ఎత్తుకోనన్న ఇట్లా తేజ, చూడండి, అది కాదు ఈ పక్కుండే మూత చూడండి. ఇలాగే ఓ టూ అవర్స్ వదిలేస్తే చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా పీసెస్. నేను అంత టైం అయితే వదలనండి, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టయితే చేసేస్తాను. ఎందుకంటే మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది, పిల్లోళ్ళు ఆకలి అంటూ ఉండారు, అందుకోసము ఇలాగే మూత పెట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేతాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయితే అయిందండి. ఎక్కువ టైం అయితే పెట్టలేకపోయాను, హాఫ్ అన్ అవర్ అయింది. ఎత్తైతే పెట్టేస్తాము. కొంతసేపు ఓ టెన్ మినిట్స్ చికెన్ కుక్ చేసుకొని ఉడికించుకున్న తర్వాత రైస్ అయితే ఉడికించుకొని దమ్ పెట్టుకుందాము. ఇప్పుడు ఏం చేసే పని లేదండి, మూత పెట్టి కలుపుకుంటూ అయితే కాసేపు ఉడికించుకుందాం చికెన్ని. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఓ ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. బాగా కలుపుకుందాం. ఇంకాసేపు ఉడకని ఇలాగే ఆయిల్ అంతా పైకి తేలే వరకు అయితే ఉడికించుకుందామండి. ఇలాగే ఆయిల్ ఎంత అయితే పైకి తేలిందండి, అంటే ఓ ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ అయితే ఉడికిపోయింది. అలాగే దమ్ పెట్టేస్తే ఉడకడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంటే ఉడకదు కూడాను. అందుకే ఓ పది నిమిషాలు అయితే ఇలా ఉడికించుకొని దించేసుకొని మళ్ళీ రైస్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే దించేసుకుందామండి. చూడండి ఆయిల్ అంతా పైకి తేలింది. నేను మసిగుడ్డ అయితే తెచ్చుకోలేదు.
ఇప్పుడు ఒక అంటాకు సహాయంతో అయితే దించేసుకున్నానండి. చికెన్ దించుకున్నాను. అబ్బా, మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు రైస్కి అయితే పెట్టుకుందామండి. రైస్కి ఎసరైతే పెట్టుకున్నాను. బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను, వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం. బిర్యానీ స్పైసెస్ స్టార్ పువ్వు, మరాఠీ మగ్గ, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు అంత మాత్రమండి. ఉప్పు సరిపడా వేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. ఎందుకంటే అన్నం పలుకులు పలుకులుగా రావడానికి ఆయిల్ అన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేనండి అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాం ఒక స్పూన్ అంతా. అంతేనండి. ఎసరు కాగిన తర్వాత అయితే రైస్ వేసుకుందామండి. రై రైసు ఒక హాఫ్ అన్ అవర్ ముందే కడిగి నానబెట్టుకున్నాను నేను. ఎసరు కాగని తర్వాత అయితే రైస్ వేసుకుందాం. ఎసరైతే కాగిందండి, రైస్ అయితే వేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ అయితే ఉడికిపోయిందండి. చూడండి, రైస్ ఉడికిపోయిందన్నమాట. రైస్నంతా ఇలా అయితే తీసేసుకుందాం. ఒక లేయర్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసుకొని ఇంకొక లేయర్గా అయితే వేసుకుందాం రైసు. ఇది సెకండ్ లేయర్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. ఇంకా ఫైనల్ లేయర్ ఒకటి అయితే వేసుకుందాము. చెద్దు. ఇప్పుడు ఫైనల్ లేయర్ కూడా వేసేసానండి. ఇలా గట్టిగా అయితే పెట్టి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుందాం. నేను ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నానండి ఇంట్లో.
నెయ్యి నేను మొదటి లేయర్లో రెండో లేయర్లో అయితే నెయ్యి వేయలేదు. ఫైనల్గా వేస్తే అదే కిందకంతా అయితే ఫామ్ అవుతుంది.
చాలా నెయ్యి ఎక్కువ.
నెయ్యి వేస్తేనే బాగుంటుంది. జీడిపప్పులండి,
నూనెలో వేయించిన జీడిపప్పు.
నెయ్యిలో వేయించిన జీడిపప్పులు. ఓకే అండి, ఇలాగే మంచిగా ఓ టెన్ మినిట్స్ దమ్ పెట్టుకుంటే దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగే పెట్టేద్దాం. నిప్పులైతే వేసుకుందాము. రైస్ ఉడికిచ్చిన వాటర్ ఉంటే కూడా పెట్టుకోవచ్చండి. ఎక్కువ వాటర్ అయితే లేదు రైస్ ఉడికిచ్చిన వాటరు, అందుకే ఇలా నిప్పులు కూడా వేసుకోవచ్చు. ఏదో మీ ఆప్షన్. మనం స్టవ్ మీద అయితే రైస్ ఉడికిచ్చిన వేడి నీళ్ళు అయితే పెట్టేయచ్చు. పొయ్యి మీద కాబట్టి నిప్పులతో ఇలా దమ్ పెట్టుకున్నాను అనమాట. పిల్లోళ్ళు వచ్చారండి, కాస్త స్పెషల్గా చేద్దామనేసి అయితే చేశాను. మా షెడ్ దగ్గరకు వచ్చాను. పచ్చని వాతావరణంలో కట్టెల పొయ్యి మీద చేద్దామనేసి ఓ టెన్ మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. దమ్ అయితే చూద్దాము. దమ్ మూత తీసి అయితే చూద్దాము. చూడండి,
స్మెల్ భలే వస్తుంది.
స్మెల్ అయితే అదిరిపోతా ఉందండి. రైస్ కూడా ఉడికిపోయింది.
ఒకసారి రైస్ని టేస్ట్ చేసి చూడు.
బిర్యానీ అయితే ఇంటికి తీసుకొచ్చేసామండి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము.
Mix mix.
Mix mix చేయాలన్నమాట. కింద ఉంది leg piece, leg piece dum biryani. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దామండి. నిమ్మకాయ ఖచ్చితంగా ఉండాలి, బాగుంటుంది. రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంది. చికెన్ అయితే ఉడుకు తినలేము, ఒక ముక్క బయట వచ్చింది. చాలా బాగుంది, చాలా బాగా కుక్ అయింది, టేస్ట్ బాగుంది. రైస్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. వేడి మాట్లాడలేకపోతా ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.